అండాಳು, ఈ పాటిగా కవల పిల్లలిద్దరూ చచ్చుంటారంటావా?
రావుకాలం యమగండం కలిసిన ముహూర్తం. ఎట్టాంటి మహర్జాతృ చావు తప్పదు.
అయితే ఆ గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే.
వెయ్యి కాదు, వెయ్యిన్నో కోటి.
ఓరే నాకన్ను లెక్కలు భలే గుర్తుంటాయా నీకు?
సఫారీలో పోయినారు కదా, ఆటోలు వచ్చారేంది?
సఫారీలో పోలా, బయటపడ్డాం.
బయటపడ్డారు? బయటపడ్డా అంటే ఏమా ఏమన్నా అయిందా?
సఫారీ బ్రేక్ ఫెయిల్ అయింది.
బ్రేక్
నీకేం కాలేదు కదా? నీకేం కాలేదు కదమ్మా? అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఆ డ్రైవర్ నారాయణ గాడాడి. రాయ్ అరవిగడ్డముండావు.
ఆడు మాత్రం ఏం చేస్తాడు మా బ్రేక్ ఫెయిల్ అయితే?
ఏదో ఈ పొద్దు మంచి పొద్దు, ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు. రండి.
దామ్మా, మిమ్మల్ని అమ్మే కాపాడింది. గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
దా పిల్ల అసలే యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది, ఇప్పుడేం పోతుందిలే.
కంగారు పడుతున్నావమ్మా, ముందింటికి వెళ్దామా?
పర్వాలేదు అత్తయ్య.
ఎలాగో వచ్చాం కదా అత్తయ్య, చూసేసి వెళ్దాం. ఎక్కడి నుంచేనా కమిషనర్ని తోసేసింది?
ఎవరు?
ఏంటమ్మా?
అదే మామయ్య, పేపర్లో పెద్ద సెన్సేషన్ కదా, ఎవరో తోసారటగా.
తోసేయటం కాదు అల్లుడు, అదేదో రోగం ఉంది ఆయనకి. అదేంటిది?
రోగమా?
వర్టిగో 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 వర్టిగో.
కళ్ళు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగము.
ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే నువ్వుదా, ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా.
అదిరింది మామయ్య.
అదిరింది కానీ ఒక ప్రాబ్లం ఉందయ్యా, ఈ చోటు అలాగే ఉండిపోయింది. ఆ ఇంజనీర్ గాడు ఏదో ఐడియా ఇస్తున్నాడు కానీ, అవును నువ్వు కాబోయే ఇంజనీర్గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం.
నేనేమిస్తాను మామయ్య.
మంచిగా చెప్పినావు, అల్లుడైతే మంచి ఐడియా ఇస్తాడు.
అది నువ్వు ఆలోచించి చెప్పు. రేయ్ భోజనాలు రెడీయా?
అదిగో అక్కడ తెలుస్తోందా? ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండు. నీ మామ అది నీ పేరు మీద రాసుండాడు.
ఒరేయ్!
మీనా,
ఆండాಳು! అయ్యో ఆండాಳು ఆండాಳು! అయ్యో కాపాడుగప్పా! అయ్యో అయ్యో ఆండాಳು! అయ్యో ఎవరో కాపాడండి! ఆండాಳು! అయ్యో ఆండాಳು! అయ్యో ఎవరో కాపాడండి! అయ్యో ఆండాಳು నాగలి ఎవరికి?
అమ్మా, అయ్యో అయ్యో
అయ్యో, ఏంటిది?
బాగున్నాగా?
నేను బతికే ఉన్నానా?
అయ్యో అలాంటి మాట్లాడకే. అయ్యో అమ్మా, అయ్యో తాయి, అయ్యో మాపలే, నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా? నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని.
అంత మాటలు ఎందుకు మావయ్య? అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావు అత్తయ్య?
టైం బాగోక.
అత్తయ్య, మీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, నేనే పాపిస్తుంది. నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను, అందుకే ఇలా జరిగింది. దా ముక్కుందా దా.
హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు ఎవడా అన్న యూస్లెస్ ఫెలో.
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరే.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow.
Useless fellow.
ఏంటది?
ఏం లేదు.
అయ్యా పుయ్యారు గారు, నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి.
పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి, ఆ జయమ్మకు పెట్టుకోండి.
ఏ అమ్మవారిని ఏం కోరుకోవాలో మాకు తెలుసు, మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు. నువ్వు కళ్ళు మూయి.
అమ్మా, నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్, వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు, లేదా కనీసం నాకు చెవుడొచ్చేలా చెయ్యి.
ఏం కోరుకున్నావే? హారతారిపోయింది.
మీకు ప్రమోషన్ రావాలని.
నా గోడేదో నేను ఏడుస్తాను, నీ గురించి నువ్వు అఘోరించు. చదువు బాగా వంట పట్టాలని, కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో.
కృష్ణుడా నాన్న?
రామరామ కృష్ణుడు కాదు, రాముడు. రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో. ముయ్యకళ్ళు.
రాముడు కాదు కృష్ణుడు కాదు, కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి. మా నాన్న తిక్క కుదురుతుంది.
నోరు మరీ ఎక్కువగా తెరవకు, ఈగలు దూరిపోతాయి. హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా, అంత ముద్దు వచ్చానా? అసలు ఫ్లయింగ్ కేస్ ఎందుకు ఇస్తారో తెలుసా? ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు. నీ కన్వీనియంట్గా ఉంటున్న దగ్గరకు వచ్చాను, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఏమడిగా మా అమ్మాయిని?
ముద్దు పెడతావా?
ఏమిటి?
ముద్దు కెడతావా? ముందు ముందు.
ఓ రూపా,
నన్ను కాపాడు తల్లి.
ముద్దు ముద్దు ముందు ముందు.
రూపా లేరా నాయనార్లు. ఏమిటలా చెవి తగిన మేకలారిచావు?
ఏదో కుట్టినట్టుంటేను.
ఉంటుంది ఉంటుంది, చెమడాలు ఒలిచేస్తాను. మనసు ఎక్కడన్నా దేవుడి మీద లగ్నం చెయ్యి. కలువై.
నీకేమైంది నాన్న?
నన్ను అది గుట్టినట్టుంది, బహుశా అమ్మవారు అనుగ్రహించినట్టుంది. పద పద.
రూపా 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 రూపా
ఎవరు ఎవరు నేను పిలిచింది?
తెలీదు నాన్న.
మరెవరు? మగ వెధవ గొంతులాగే ఉంది. పద, అటు కాదు ఇటు.
రూపా రూపా.
ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు? వీడా?
కాదు.
మరి ఆ గొంతు ఎవరిది? ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం? అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికా, ఆ గొంతుకాని కలుసుకోవడానికా? చెప్పు, నిజం చెప్పు. ఎందుకు అలా తిరుగుతున్నావు?
ముద్దు మొక్కు.
ఏంటి మా చుట్టూ తిరుగుతానే?
మొక్కు మొక్కు.
అయ్యి బాబాయ్ శ్రీచక్రం చెప్పవేమే. తల్లి క్షమించు, తల్లి క్షమించు. ఒక్కసారి కాదు మూడు సార్లు మునగాలి. రూపా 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 రూపా,
ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలే. మా నాన్న నన్ను చెప్పేస్తాడు. Please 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 please. అయ్యో
ఏమైపోయిందా? రూపా పైకే ఏమైపోయింది ఇది? కోనేట్లో మునిగిపోయిందా? రూపా, సే రూపా, ఏమైపోయింది ఇది? అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు? మెడలో గొలుసేమిటి? అవును, హైదరాబాద్లో పోయింది ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ చేతిగా గాజులేవి?
అవును, ఏవి?
నీ అమ్మకడు మాడ ఇట్రా, ఇటు ఇటు జావు. ముందా గొలుసిచ్చే గొలుసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? మూడు సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు.
ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతోంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో. తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో మూడు సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
బా వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరేయ్, ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగొచ్చేసరికి ఇక్కడన్నీ సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం, నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి, రాయి.
అది రాయి స్టోర్ రూమ్లో ఉంది, నేను తీసుకొస్తాను.
తప్పమ్మ గారు, తప్ప. అమ్మా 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 ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఏం జరిగిందిరా?
అమ్మా అమ్మా ఘోరం
ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
అది అత్తయ్య,
జరిగిపోయిందమ్మా. అమ్మా
రేయ్ నారాయణ,
అయ్యా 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 అయ్యా, ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటయ్యా.
ఏమైందిరా?
అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుండేదయ్యా.
అత్తయ్య, అత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా అమ్మా అయ్యా అమ్మా అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు, ఏమైంది?
అయ్యా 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 అయ్యా, కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తెచ్చుకొని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 నా నోటితో చెప్పు.
అత్తయ్య,
అయ్యా అయ్యా బాబు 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 నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు. ఇట్టంటే ఆడదాన్ని నువ్వు చేసుకున్నది ఆ బాబు, ఆ బాబు నాకు అతుకుంది బాబు, నన్ను చంపే బాబు బాబు.
మామయ్య గారు, అసలు ఏం జరిగింది?
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు, వీడు వీడు
ఏందయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా? మొహం దగ్గర పచ్చడైంది,
అది అది తప్పమ్మ గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాలగా తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావు రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కారులో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆసరా ఇచ్చిన చెయ్యిరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చెయ్యిరా ఇది.
ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావురా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?
మాపడే నువ్వు ఆగు. రేయ్ దుర్మార్గుడు, నాకే ద్రోహం చేస్తారా? నా ఇంట్లో ద్రోహం చేస్తారా?
మావయ్య, మావయ్య వద్దు మావయ్య, కల్లో కూడా చీమ కాని చేయని మీ చేతుల కిందకు మావయ్య పాప అంటుకోవటం.
రేయ్
అయ్యా నీకు దండం పెడతా, తప్పు నేనే చేశా.
చెప్పరా
అమ్మా అమ్మా నన్ను క్షమించండి అమ్మా. అయ్యా అమ్మాయి గారు దేవతండి, అమ్మాయి గారి మీద మనసు పడి నేనే తప్పు చేశా. అమ్మా క్షమించండి అమ్మా. అయ్యా
మావయ్య, వెంటనే వీడిని పనిలోంచి తీసేయండి, లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను.
డేయ్, మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు.